ఎవరైతే అంజిరెడ్డి గారు ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ నేరుగా చూడవచ్చు, ఎగ్జాక్ట్లీ 7 అవుతుంది, పొద్దున్నే ప్రచారానికి రావడం జరిగింది. అంజిరెడ్డి గారు నమస్తే, మీరు చెప్పండి, ఎట్లా ఉంది ప్రచారం, ఎట్లా సాగుతుంది, అన్న హోప్స్ ఉన్నాయా గెలుస్తామని?
నువ్వు అది 200% హోప్ ఉంది. అందరు ఎవరు చూసినా అది ఆధారంగా చూస్తుర్రు. మొన్ననే ఢిల్లీలో ఏదైతే చూసిర్రో బడ్జెట్ పెట్టిన తర్వాత 12,75,000 పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి బెనిఫిట్ బాగా అయింది. ఎంప్లాయీస్కైనా, డాక్టర్స్ అయినా, అడ్వకేట్స్ అయినా, లాయర్స్కైనా, తర్వాత రిటైర్డ్ ఎంప్లాయీస్కైనా, బిజినెస్ పీపుల్ అయినా ప్రతి ఒక్కరికి ఎంత బెనిఫిట్ అయిందంటే 1,00,000 నుంచి 1,50,000 రూపాయలు బెనిఫిట్ అయింది. దేశం కోసం, ధర్మం కోసం ప్రతి ఒక్కరు పనిచేయడానికి రెడీ ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే అవినీతి లేకుండా ఏదైతే ప్రభుత్వం నడుస్తుందో ఆ ప్రభుత్వానికి సపోర్ట్ చేయడానికి రెడీ ఉంటారు. మొన్న 10 ఏళ్ళ తర్వాత మళ్ళా ఒకసారి మోదీ గారికి అవకాశం ఇచ్చారు. ఎందుకు? ప్రపంచంలో మనం ఐదో ఆర్థిక దేశంగా అయింది. రాబోయే రోజుల్లో మూడో ఆర్థిక దేశం తీర్చిదిద్దని చెప్పడం జరిగింది. ప్రతి ప్రపంచంలో మన దేశం వైపు చూస్తున్న అన్ని దేశాలు ఏమున్నాయి? 3 అడుగుల దూరంలో మనం ఉన్నాం. 3 అడుగుల దూరంలో ఏంటంటే ముక్త కాంగ్రెస్ ఒకటి, కర్ణాటక, తెలంగాణ ప్లస్ హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఈ 3 కైవసం చేసుకున్నాను. అవినీతి లేకుండా, కుటుంబాలను లేకుండా ఉంటుంది. రాబోయే రోజుల్లో ఏదైనా కానీ అడగడానికి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, 6 గ్యారెంటీలు, 420 హామీలు ఏవైతే ఇచ్చిరో అవి నెరవేర్చమంటున్నాం మేము. యువత విషయంలో తీసుకున్నాను అనుకో, మీరు ఇచ్చిన మాట ఏంది? 4,000 వృత్తి ఇస్తున్నారు రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చి 56,000 అకౌంట్లు వేసినాకనే మీరు ఓటు అడగాలి.
అంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి గారు ఏమంటున్నారు అంటే, కావాలనే అంజిరెడ్డి గారు నా మీద తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నాడు, ఓటమి భయంతో ఇదంతా చేస్తూ ఉన్నారు అని చెప్పి అంటా ఉన్నారు. ఎట్లా చూడొచ్చు దీన్ని?
నరేందర్ రెడ్డికి ఏమున్నాయి? కాలేజీలు ఉన్నాయి. కాలేజీలోనే ఒకటే ఒకటి, కాలేజీలో ఉన్నప్పుడు మీకు ఇబ్బందులు తెలుస్తలేవా? మీకు ఇబ్బందులు తెలుస్తలేవా? లేదా మీరు గవర్నమెంట్లో ఉన్న తర్వాత మీరు అమౌంట్ ఏదన్నా ఫీజు రియంబర్స్మెంట్ మీరు అమౌంట్ తీసుకొని మీ తోలకి ఇప్పిస్తలేరా? మేము ఒకటే ఒకటి అడుగుతున్నాం నరేందర్ రెడ్డిని, మీరు మీతో పాటు కొన్ని వేల కాలేజీలు ఉన్నాయి. ఆ కాలేజీలకు 6,500 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో అది ఇప్పించినాకనే మీరు ఓటు అడగాలి. ఎందుకు అంటే కాలేజీలు మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే శాలరీస్ కరెక్ట్ ఇస్తలేరు, తర్వాత స్టూడెంట్స్కు సర్టిఫికేట్ ఇస్తలేరు, సర్టిఫికేట్ ఇవ్వకపోతే పై చదువు చదవలేరు. అందుకోసానికే మీరు ఆ అమౌంట్ ఇప్పించినాకనే ఓటు అడగాలి. అప్పుడు మీరు నిజమైన అరే జెన్యున్గా మీ తోటి కాలేజీలో ఎవరైతే మీ తోటి కాలేజీలో ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు అయితే, నీ తోటి వాళ్ళకి నువ్వు సపోర్ట్ చేయకపోతే నువ్వు ఇంకేమి వేరే వాళ్ళకి సపోర్ట్ చేయగలుగుతావు?
హ్మ్.
దాన్ని బట్టి ఆలోచించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఎవరికి ఓటేసినా
హ్మ్.
ప్రతి ఒక్కరు కాంగ్రెస్ టికెట్ అడిగిన వాళ్ళే, అందరూ అందులోకి పోయేటోళ్ళే. 10లో 11 అవుతారు. అడిగే గొంతు ఎవరు కావాలి ప్రజాస్వామ్యంలో? ప్రతిపక్షము. మొన్న 317 జీవోల విషయంలో తీసుకున్నా కానీ ఇదే బండి సంజయ్ తీసుకుపోయి జైలు వేసారు.
హ్మ్.
తర్వాత 29 జీవో ప్రకారం చూసుకో, ముషీరాబాద్లో కేంద్ర మంత్రి ఉండి 60 సంవత్సరాల్లో మీరు ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత ఏదన్నా కేంద్ర మంత్రి ఇంతవరకు స్ట్రైక్ చేసిన దాఖలాలు ఉన్నాయా?
హ్మ్.
వీళ్ళ నిరుద్యోగుల కోసం స్ట్రైక్ చేసింది భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
మేమున్నాం అందులో. కొన్ని బీజేవైఎంలో వేల మంది మీద వందల వందల కేసులు ఉన్నాయి. దాన్ని బట్టి ఆలోచించుకోవాలి.
ఫైనల్‌గా అంజిరెడ్డి గారిని గెలిపిస్తే నిరుద్యోగులకు ఏం చేయబోతా ఉన్నాడు?
వాళ్ళు ఇచ్చిన హామీలు ఏదైతే 2 లక్షల హామీలు ఏవైతే ఇచ్చారో, జాబ్ గ్యారంటీ 2 లక్షలు ఎవ్రీ ఇయర్ ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇచ్చారో అది ఇచ్చినంత వరకు వాళ్ళ మెడలోంచి మేము పని చేపిస్తామని తెలుస్తా ఉన్నాం.
హ్మ్.
మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో 100% మెడలోంచి పని చేపిస్తామని తెలియజేస్తున్నాం. అంటే ఎంత మీరు 11 యూనివర్సిటీలు ఉన్నాయి. 11 యూనివర్సిటీలో
హ్మ్.
కేవలం 70% నీకు వేకెన్సీస్ ఉన్నా మీకు కళ్ళు కనిపిస్తలేవా?
హ్మ్.
మీరు ఇచ్చిన మాట దాన్ని ఫుల్ఫిల్ చేయండి. ఫుల్ఫిల్ చేస్తే నీకు యూనివర్సిటీలకు ఇచ్చిన ఏదైతే అమౌంట్ నీకు శాంక్షన్ చేయండి. యూనివర్సిటీ అమౌంట్ చేస్తే విద్యార్థులు బాగా ఇంప్రూవ్ అవుతారు, చదువుకోగలుగుతారు. ఎక్కడ ఫెసిలిటీ లేదు.
హ్మ్.
తర్వాత ఇంటర్నేషనల్ స్కూల్ కడతా అని చెప్పినావు మండల్కోగా.
హ్మ్.
ఎక్కడైనా ఇంటర్నేషనల్ స్కూల్ కట్టినావా? అరే స్కూళ్ళకు కనీసం సున్నం వేసే దాఖలాలు లేవు. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. విద్య మీద మీకు ఏమి ఉన్నదో, ముఖ్యమంత్రి గారే విద్యామంత్రి. మిగతా రాష్ట్రాల్లో 15% నుంచి 18% బడ్జెట్ కేటాయిస్తే ఈడ 8% కేటాయించారు. మరి ధనిక రాష్ట్రం ఏ ధనిక రాష్ట్రం?
హ్మ్.
అన్నిటికన్నా ధనిక రాష్ట్రం మనది. పర్ క్యాపిటల్ అమౌంట్ మనది ఉంది. మరి విద్యను నువ్వు ఇంత నెగ్లెక్ట్ చేస్తే లాభం ఏమని చెప్పు. ఇచ్చిన గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో, ఆడపిల్లలు స్కూటీ ఇస్తాను చెప్పినావు, ల్యాప్టాప్లు ఇస్తున్నావు, ఇచ్చినాకనే ఓటు అడుగు.
హ్మ్.
తర్వాత రిటైర్డ్ ఏది ఓల్డ్ ఏజ్ పెన్షన్ అన్నావు. ఓల్డ్ ఏజ్ పెన్షన్ నువ్వేమన్నావు, 4,000 ఇస్తాను చెప్పినావు.
హ్మ్.
ఇదే పక్క రాష్ట్రం 4,000 ఇస్తున్నారు, ఆంధ్ర మన పక్కది, వాళ్ళు ఇస్తున్నారు. నువ్వెందుకు ఇస్తలేవు? మేము అడగలేం కదా, మీరే అడిగారు కదా ఇస్తాను. వాళ్ళకి ఎంత బాకీ ఉన్నావు చూసుకోండి. ఇంచుమించుగా 82,000 బాకీ ఉన్నావు. తులం బంగారం ఇస్తాను, ఆడపిల్లలకు తులం బంగారం ఇచ్చేయండి. ఇంకోటి మహాలక్ష్మి పథకం 2,500 ఉన్నావు, ఈ 14 ఏళ్ళు అయింది, 35,000 బాకీ ఉన్నావు. ఆ 35,000 అకౌంట్లు వేసినాక నువ్వు ఓటు అడుగు.
హ్మ్.
ఇవన్నీ నేను అంటలే కదా. రైతు బంధు ఇస్తాను, రైతు బంధు ఏది? తర్వాత కూలీలకు 12,000 ఇస్తాను, ఎక్కడ పోయింది?
నువ్వు అదే విషయంలో ఇప్పుడు అడ్వకేట్ల విషయంలో తీసుకుంటే వాళ్ళకు ఎవరైతే జూనియర్ అడ్వకేట్స్ ఉన్నారో, ఫ్రెష్ అడ్వకేట్స్ ఉన్నారో వాళ్ళందరికీ 5,000 3 years ఇస్తాను. అది ఇచ్చినాకనే ఓటు అడుగు. డాక్టర్, జూనియర్ డాక్టర్స్ ఉన్నారు అక్కడ, ఎయిమ్స్ సేమ్ క్లాస్మేట్స్ ఎయిమ్స్లో పనిచేసిన డాక్టర్స్కు వాళ్ళు ఫస్ట్కి శాలరీ వస్తూ ఉంది. ఈ 3 నెలలు శాలరీ ఇస్తలేరు. ఇది ఎట్లుందంటే ఇక పెళ్ళి అయిపోయిన తర్వాత నా కొడుకు పుట్టినాక నేను భోజనాలు పెడతా, అప్పుడు రా బిర్యానీ పెడతా, బీరు పెడతా అన్నట్టుంది. అంటే నువ్వు ఇన్ టైంలో పప్పన్నం పెట్టు, వాళ్ళకి బెనిఫిట్ అయితే. 6 గ్యారంటీలు 420 హామీలు ఏవైతే ఇచ్చారో అవన్నీ మండల్లో ఎండగట్టి వాళ్ళకి ఇప్పించి మెడల్ వంచి మేము పని చేపిస్తాం.
Thank you.
ఇంకొకటి ఏంటంటే మా తరఫు నుండి ఏమవుతుందంటే ఈ ఎవరైతే ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారో, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఓడీ ఫెసిలిటీ రాబోయే రోజుల్లో ఓడీ ఫెసిలిటీ 5 లక్షల నుంచి 15 లక్షల ఓడీ ఫెసిలిటీ ఇప్పించేట ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ప్రైవేట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మినిమం 25 లక్షల నుంచి 50 లక్షల దాకా ఇన్సూరెన్స్ కంపల్సరీ చేపిస్తాం. ఎందుకంటే ఎక్కడున్నా కానీ డిపెండబుల్ వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ డిపెండ్స్ ఉంటారు. అందుకోసానికి ఇవన్నీ ఫెసిలిటీ మనం ఇచ్చినాం అనుకో వాళ్ళకి హ్యాపీగా ఉంటారు. డిపెండబుల్ ఇన్సూరెన్స్ మీద హ్యాపీగా ఉంటారు. దాని ప్రపోజల్ 100% పెట్టిస్తాం. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షము వాళ్ళ గొంతునయ్యి వాళ్ళ సమస్యలు ఏవైతున్నాయో వాళ్ళ మెడలోంచి పని చేపిస్తామని నేను తెలియజేస్తాను.
Thank you.